బాగా సినిమా బాగుంది.
అంతగా ఏం లేదన్న, రొటీన్ శంకర్ ఫిల్మ్ అంతే. ఎప్పుడో టూ థౌజండ్ టెన్ లో రావాల్సిన సినిమా ఇప్పుడు వచ్చింది అది. అది ఏం లేదు, ఫైట్లు ఏం లేదు, హై హెచ్ఎం మూమెంట్స్ అసలు ఏమీ ఒకటి కూడా లేదు. రామ్ చరణ్ యాక్టింగ్ వరకు పర్లేదు, బాగుంది.
Utter flop. Super cinema. Bumper hit. Super ఉంది సినిమా. సీఎం చంద్రబాబు సూపర్.
బాగుంది బాగుంది
బాగుంది బాగుంది.
అంతే బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది, చాలా బాగుంది.
అన్ప్రెడిక్టబుల్ బాగుంది, అన్ని చాలా బాగున్నాయి.
యాభై వేల కోట్లు ఖచ్చితంగా కొడుతుంది అన్న చెప్పాడు కదా.
గుడ్, బాగుంది, పర్లేదు.
సినిమా ఎట్టుందంటే అసలు కొత్త సినిమా మొత్తం అన్ప్రెడిక్టబుల్ ఫుల్ అయిపోయింది. చెప్పాలంటే మెగాస్టార్ కొడుకు
లెవెల్ సినిమా అట్టేది తెలియదు.
చింపేసింది.
నా సినిమా మామూలుగా లేదు, నా మామూలుగా లేదు. హండ్రెడ్ డేస్ బ్లాక్ బస్టర్ అంతే. వద్దులేరా. నా ఒక- ఒకటి ఉందన్నా రోల్ చేంజ్ మూమెంట్. ఎలక్షన్ అయినా పెడతాడు, సీఎం అయినా అవుతాడు. మామూలుగా లేదు సినిమా.
గేమ్ చేంజర్ కాదన్న సినిమా పేరు, role changer, job changer.
Simhadri fast ఉంటుంది అన్న, మామూలుగా లేదు సినిమా.
క్లైమాక్స్ మాత్రం సూపర్ గా ఉందండి, ఇంట్రెస్ట్ గా ఉంది సినిమా మొత్తం కూడా. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. పాలిటిక్స్ పరంగా కొంచెం యాడ్ చేశాడు కానీ అది కూడా కొంచెం బ్యాడ్ గా అట్లాంటి ఏం లేదు. సూపర్ గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఆ కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా ఏమైతే ఏం లేదు. సూపర్ గా ఉంది సినిమా అయితే, ఇంట్రెస్ట్ గా చూడొచ్చు, చాలా బాగుంది. ఫైట్స్ సూపర్ హైలైట్ గా ఉన్నాయి అవి కూడా. అది ప- అది ఓల్డ్ గా చేశాడు, సెట్ అయింది అయితే. అదే చ- పెద్దరికంగా పెద్దరికంగా అంటే పెద్దోళ్ళు ఎలా ఉంటారో కొడుకు కూడా అంటే ఏ మన మెగాస్టార్ చి- చిరంజీవి గారు మెగాస్టార్ అయితే రామ్ చరణ్ గారు గోల్డ్ స్టార్ అవుతారంట, అట్లాగే అయిందన్నమాట. సూపర్ కూడా చూడొచ్చు, ఇంట్రెస్ట్ గా ఉంది సినిమా కూడా.
చంపేశాడు అన్న సినిమా రామ్ చరణ్ మాత్రమా. గ్రాఫిక్స్ మాత్రం శంకర్ సూపర్ కొట్టాడు అన్న, సూపర్ అంతే.
గేమ్ చేంజర్ మూవీ అనేది డివైడ్ టాక్ నేను మార్నింగ్ విన్నాను. యాక్చువల్ గా నేను లెవెన్ ఓ క్లాక్ మూవీకి వచ్చాను.
రియల్ గా చెప్పాలంటే నెల్లూరు వాళ్ళు చెప్పింది ఎప్పుడైనా సరే ఫ్యాక్ట్ ఉంటుంది. నెల్లూరు వాళ్ళది చాలా టాక్ తీసుకుంటారు కూడా. ఏ ఫ్యాన్స్ గురించి పక్కన పెట్టినా సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఫ్యామిలీస్ ఎక్కుతారు. అసలుకి శంకర్ అనేది మరోసారి శంకర్ ప్రూవ్ చేసుకున్నాడు ఈ సినిమా గురించి. ఈ గేమ్ చేంజర్ లో ఒక ఒక రేంజ్ లో ఒక రామ్ చరణ్ అనేది యాక్షన్ అనేది చూపించేశాడు. ఇంకా దీనికి మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. ఒక సినిమా గురించి దీన్ని పొంతన పెట్టి అది ఇట్లా ఇది ఇట్లా రికార్డులు బ్రేక్ చేస్తుందా అంటే దాని రేంజే వేరు, దీని రేంజ్ వేరు అంతే. దీనికి దీన్ని అసలు మాట్లాడడానికి ఛాన్స్ లేదు. ఈ సినిమా అనేది ఒక రేంజ్ లో ఉంది. ఏ ఫ్యాన్స్ అయినా హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు. అది thank you.
Cinema అయితే మెయిన్ రామ్ చరణ్ యాక్షన్ కోసం వెళ్ళొచ్చండి. రామ్ చరణ్ పిక్చరైజేషన్ కానీ, యాక్షన్ కానీ, శంకర్ డైరెక్షన్ లో పిక్చరైజేషన్ కానీ, ఆ ఒక రామ్ చరణ్ వేరియేషన్స్ కానీ అన్ని అదిరిపోయింది అసలు. అసలు మెయిన్ రామ్ చరణ్ యాక్షన్ కోసం వెళ్ళొచ్చు సినిమా.